వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న సాయంత్రం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవుతూ వస్తున్నాయి. నిన్న రాత్రి సమయంలో కూడా చాలా చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మధ్యాంధ్ర జిల్లాలో నిన్న రాత్రి అక్కడక్కడైతే వర్షాలు అయితే నమోదవడం అయితే జరిగింది. ఇక ప్రజెంట్ కూడా తెలంగాణ రాష్ట్రంలో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉదయం సమయంలో చాలా ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా కానీ, అలాగే కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లోని అనేక చోట్ల చిరుజల్లులు, అలాగే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల అయితే ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం అయితే ఉదయం సమయంలో ఆరు గంటల సమయంలో అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతుందండి. ఇక ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఈ రోజు కూడా వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాకపోతే కొన్ని చోట్ల చిరుజల్లులు ఉంటాయి, అలాగే మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ జిల్లాతో పాటుగా హన్మకొండ, అలాగే నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, అలాగే మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఎక్కువ చోట్ల అయితే వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్లయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో వచ్చే మూడు నాలుగు రోజుల్లో ఏదో ఒక రెండు గంటలైతే భారీ వర్షం అయితే మనమైతే తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ రోజు మాత్రం తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల ఉంటాయి, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం ఉంటుంది. ఇక మధ్య ఆంధ్ర జిల్లాలతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాలో ఈరోజు మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఏపీ అలాగే తెలంగాణ బార్డర్లో నిన్న రాత్రి సమయంలో కూడా విజయవాడ, గన్నవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల నిన్న రాత్రి సమయంలో కూడా వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక రాయలసీమలోని మిగిలిన ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన వర్షం ఉంటుంది. ఎక్కడో ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే భారీ వర్షం అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు అయితే ఉంటాయి.
చిరుజల్లులతో కూడిన వర్షం అయితే చూడొచ్చు. ఏదో ఒకటి లేదా రెండు, అంటే ఒక వంద గ్రామాలు ఉంటే ఒక ఐదు లేదా పది గ్రామాల్లో మోస్తరు వర్షాలు లేదా భారీ వర్షం అయితే ఉంటుంది. మ్యాక్సిమం అయితే చిరుజల్లులు, చల్లటి వాతావరణం అయితే చూసే అవకాశం అయితే ఉంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు కొంచెం చూడొచ్చు. గిద్దలూరు కానీ ఈ ఏరియాల్లో మనము కొంచెం సాయంత్రం సమయంలో ఒకటి లేదా రెండు చోట్ల అయితే కొంచెం విస్తారమైన వర్షాలను చూడొచ్చండి. ముఖ్యంగా ఇది ఈరోజు వాతావరణ అప్డేట్. ఈరోజు కూడా చల్లటి వాతావరణం ఉంటుంది. అలాగే అల్పపీడనం రేపు ఏర్పడబోతుంది, మళ్ళీ భారీ అల్పపీడనం. కాబట్టి రేపు నుంచి మళ్ళీ మూడు నాలుగు రోజులు ఉత్తరాంధ్ర కానీ మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి. మనం చెప్పిన విధంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు వాతావరణ అప్డేట్. తప్పకుండా వర్షాలు అయితే కొన్ని చోట్లయితే విస్తారంగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎక్కువ చోట్లయితే చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులతో కూడిన ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం ఉంటుంది. ప్రజెంట్ కూడా వర్షాలు అయితే చాలా చోట్ల అయితే కొనసాగుతున్నాయి. మాచర్లకు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. Thank you అండి.